సార్, ఎవరైనా ఉన్నారా?
ఎదురుగా మమ్మల్ని చూస్తూ ఎవరైనా ఉన్నారా అని అడుగుతారేంటి?
కదలకుండా నిలబడితే శిలా విగ్రహాలేమో అనుకున్నాం. ఇంతకీ తమరెవరు?
నువ్వే అన్నావుగా శిలా విగ్రహాల్లో ఉన్నారని. శిలా విగ్రహాల్లా ప్రతి ఆలయంలోనూ కనిపిస్తాం.
జయ విజయులన్నమాట. నమస్కారం సార్.
ఇప్పటికైనా గుర్తుపట్టారు. దేవుణ్ణి ఇంటర్వ్యూ చేద్దామని వచ్చారు మీరు, అవునా?
అవును సార్, వారే మాకు టైం ఇచ్చారు, ఉదయం పది గంటలకని.
మరి సమయానికి రాలేదేం?
సారీ సార్, ఆలస్యం అలవాటైపోయి.
ఇప్పటికైనా వచ్చారు, సంతోషం.
మరి దేవుడు ఇంకా రాలేదే?
అరగంట నుండి మీకోసం ఎదురు చూస్తున్నారు. భాగవతం చదివారా? సమయానికి ప్రత్యక్షమై ఎంతమంది భక్తులను ఆయన కాపాడలేదు.
నిజమే, మరి దేవుడేడి కనిపించడే?
వినిపిస్తున్నాను, సంతోషించు. అంత సులువుగా కనిపిస్తానా నేను? అయినా కనిపించడానికి నువ్వేం చేశావు? సంకీర్తన చేసి మెప్పించావా? తల్లిదండ్రులు సేవ చేసావా? మానవ సేవే మాధవ సేవగా చేసావా? దాన ధర్మాలు చేసావా?
అవి మాకు అలవాటు లేని పనులు స్వామి.
కానీ ఈ సాధన చేసేవారిని విమర్శిస్తూ వ్యాసాలు రాస్తావు. వారి అనుభవాన్ని తెలుసుకోవు, వారు పొందిన ఆనందాన్ని పంచుకోవు, అవునా?
వార్తలు సంచలనంగా ఉంటేనే ప్రజలు చదువుతారు స్వామి.
దేన్నైనా సంచలనాత్మకంగా మలచి రాస్తానని ఒప్పుకున్నావు, సంతోషం. మరి ఎంతోమంది నిస్వార్థ సేవా తత్పరులు లోక కళ్యాణం కోసం ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. వాటి గురించి ఎందుకు రాయరు?
స్వామి, అట్లాంటి కథనాలు ప్రచురిస్తే వారికి పేరుస్తుంది గాని మాకేం లాభం?
మీ స్వార్థమే తప్ప త్యాగమూర్తుల కథలు రాయరన్నమాట.
మీరు చెప్పారు గనుక ఈ మారు ఆలోచిస్తాం. అయ్యా జయ విజయులు, మా సందేహాలు అడగమంటారా?
అడగండి. కృతయుగంలో నారదుడు, ద్వాపరయుగంలో అర్జునుడి దగ్గర నుంచి ప్రతి యుగంలోనూ నన్ను సందేహాలు అడుగుతూనే ఉన్నారు. నేను సమాధానం ఇస్తూనే ఉన్నాను. ఒక్క అర్జునుడు తప్ప మీరెవ్వరూ వాటిని పాటించడం లేదు.
మీ మాట విని ఆచరించడానికి పూర్వపుణ్యం ఉండాలి. అది మాకు అంతగా ఉన్నట్టు లేదు. దేవుడుగారు, మీ సృష్టిని చూసి మీకెప్పుడైనా ఆశ్చర్యం వేసిందా?
మానవుల్ని చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది.
ఎందుచేత?
ఎవరైనా దానం చేశారనుకో, పేరు కోసం చేస్తున్నాడు అంటారు. ఒకవేళ చేయలేదనుకో వాణ్ణి పిసినారంటారు. రెండూ చేయలేదనుకో పనికిరాని వాడు అంటారు.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉందే.
అలాగే మీరు కూడాను మంచిని చూసి నేర్చుకోండి. చేత కాకపోతే ఊరుకోండి. దాన్ని విమర్శించి ప్రజలను తప్పుతోవ పట్టిస్తారెందుకు?
తప్పుదోవ పట్టిస్తున్నామని తెలియక.
పోనీ ఇప్పుడు తెలుసుకోండి.
అలాగే తప్పకుండా ప్రయత్నిస్తాం. ఇంకా మీరు ఆశ్చర్యపోయిన విశేషాలు ఏమైనా ఉన్నాయా?
లేకే పిల్లలందరూ ఎప్పుడు పెద్దవాళ్ళం అవుతామా, కార్లలో విమానాల్లో ఎప్పుడు షికారు చేస్తామా, ఇష్టం వచ్చినట్టు డబ్బు ఎప్పుడు ఖర్చు పెడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు.
మరి పెద్దవాళ్ళు?
మళ్ళీ పిల్లలమై అమాయకంగా ఉండే బాల్యంలోకి వెళితే ఆడుతూ పాడుతూ ఏ చీకు చింత లేకుండా గడపొచ్చు అనుకుంటారు. ఆశ్చర్యంగా లేదు? ఇద్దరి కోరికలు నెరవేరవని వారికి తెలుసు, అయినా కలలుకంటూ ఉంటారు.
ఆశ్చర్యంగానే ఉంది.
ఇంకొకటి చెప్పనా?
చెప్పండి.
మీరందరూ అహోరాత్రాలు నిద్రాహారాలు మానేసి కష్టపడి ధనం సంపాదిస్తారు.
మరి సంపాదించకపోతే ఎలా స్వామి?
సంపాదించవద్దని అనలేదు. ఆ సంపాదన కోసం ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తారు, ఆరోగ్యం పాడు చేసుకుంటారు. అవునా?
నిజమే స్వామి,
తర్వాత సంపాదించిన డబ్బంతా ఆరోగ్యం కోసం డాక్టర్లకి సమర్పిస్తారు. విచిత్రంగా లేదు?
నిజమే.
నీతిగా, న్యాయంగా, ధర్మంగా సంపాదించిన దాంతో తృప్తి పడక శక్తికి మించిన శ్రమ పడనేలా, ఆరోగ్యం పాడు చేసుకునేలా, డాక్టర్ల పాలు కానేలా. చూడు, ఎవరికైనా ఉరుకులు పరుగులు తప్ప తీరిక ఉంటోందా? డబ్బు కోసం తపన తప్ప నా గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా?
నీ గురించి ఆలోచించే టైం ఎక్కడ స్వామి?
పోనీ మీరు ఆ డబ్బు వేటలో మీ జీవితాలు అస్తవ్యస్తం చేసుకుంటున్నారు, అది మీ ఇష్టం. కానీ ఉన్న దాంట్లో హాయిగా తృప్తిగా గడుపుతున్న వాడిని కూడా అలా ఉండనీయరే, అది ధర్మమా?
అదేమిటి స్వామి?
అదిగో అటు చూడు.
ఏమయ్యా అలా నిద్రపోతున్నావు?
అయ్యా, బుట్టెడు పూలు తెచ్చానండి, అమ్మేశానండి. యాభై రూపాయలు లాభం వచ్చిందండి. ఇవాళకి చాలు కదండి, అందుకే హాయిగా నిద్రపోతున్నానండి.
యాభై రూపాయలు సంపాదించగానే తృప్తిపడి నిద్రపోతున్నావా?
మరి ఏం చెయ్యాలండి?
పక్క తోటలో పూలు కొను, మరిన్ని పూలు అమ్మి మరో యాభై సంపాదించు.
ఆ తర్వాత
పది తోటల్లో పూలు కొను, వ్యాపారం వృద్ధి చేయి, మరో పదివేలు సంపాదించు.
ఆ తర్వాత
బెంగుళూరు నుంచి గులాబీలు తెప్పించు, బొకేల వ్యాపారం పెట్టు, స్టార్ హోటళ్ల కమ్ము, లక్షలు సంపాదించు, హాయిగా కారులో తిరుగు.
ఆ తర్వాత
హైదరాబాద్, మద్రాస్, కోల్కతా, బొంబాయి, ఢిల్లీలలో బ్రాంచీలు పెట్టు. దేశంలోని పూల వ్యాపారం అంతా కైవసం చేసుకో, యాభై లక్షలు సంపాదించు, విమానంలో విహరించు.
ఆ తర్వాత
లండన్, న్యూయార్క్, మాస్కో, సిడ్నీలలో బ్రాంచీలు పెట్టు, కోట్లు గడించు, ఆకాశ సౌధాలను నిర్మించు.
ఆ తర్వాత
నూరో అంతస్తులో ఎయిర్ కండిషన్ గదిలో హాయిగా నిద్రపో.
ఇప్పుడు నేను చేస్తున్న పని అదేనండి.
ఏసీ లేకుండా హాయిగా నిద్రపోగలుగుతున్నావా?
ఒళ్ళు మరిచి నిద్రపోతున్నానండి.
నీకే సమస్యలు లేవా?
సమస్యలంటేనండి?
సమస్యలంటేనే తెలియదా? షేర్లు ఎలా అమ్మాలి, పెట్టుబడి ఎలా సంపాదించాలి, కంపెనీ ఎలా పెట్టాలి, ట్యాక్సులు ఎలా ఎగ్గొట్టాలి, కంపెనీ లాభం సంపాదించినా నష్టం ఎలా చూపించాలి, సమ్మెల్ని ఎలా అణచివేయాలి, స్టాఫ్కు జీతాలు ఎలా ఎగ్గొట్టాలి, ఇలా లెక్కలేనన్నున్నాయి.
నా యాభై నాకు చాలనుకుంటే ఈ బాధలు ఏవీ ఉండవండి. వస్తానండి, ఇంటికెళ్ళి నిద్రపోవాలి.
చూశావా, ఈ మాత్రం దానికి డబ్బు కోసం మనుషుల మధ్య కక్షలు, స్పర్ధలు, దుర్మార్గాలు, దోపిడీలు అన్నీ డబ్బు కోసమే కదా. ప్రజల్లో ధన వ్యామోహం లేకపోతే ఈ సమస్యలే ఉండవు కదా. సంతృప్తిని మించిన సంపద లేదని పూర్వావతారంలోనే కాదు, సత్యసాయిగా అవతరించి ఇప్పుడు కూడా చెప్తున్నాను. వింటున్నారా? డబ్బు కోసం నానాగడ్డి తింటున్నారు. ఇలాంటి మంచి విషయాలు మీ పత్రికల్లో వ్రాయకూడదు.
తప్పక ప్రయత్నిస్తాం సార్.
ప్రయత్నించండి, ఎప్పటికైనా మీ ప్రయత్నం ఫలించవచ్చు. మరో విషయం చెప్పనా?
చెప్పండి స్వామి.
ప్రేమభావంతో సేవ చేయండి, నేను మీకు సహాయం చేస్తానని వాగ్దానం చేశాను. యుగ యుగాల నుండి నేను అన్నమాట నిలబెట్టుకుంటున్నాను. కొంతమంది వింటున్నారు, ఆచరిస్తున్నారు, నా అనుగ్రహం పొందుతున్నారు. కానీ ప్రజలందరూ విని ఆచరించి నా ఆశీస్సులు అండదండలు అందుకోవాలని నా కోరిక. ఎవరైనా అవకాశం ఇస్తారా? చేయిచ్చి చేదుకుందామని ఎదురు చూస్తూ ఉంటాను.
అలాగా సార్?
ఏ నమ్మకం లేదా? అలా చూడు.
బాబు, పేదవాణ్ణి పెద్దవాణ్ణి కొంచెం సాయం చేయండి బాబు.
ఏ పని పాట లేకుండా భిక్ష ఎత్తుకోపోతే కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించుకోవచ్చు కదా.
ఏం కష్టపడమన్నారు, ఎక్కడికి తిరగలేను.
తిరగక్కర్ లేకుండా ఐస్ క్రీమ్ కొట్టో ఆరెంజ్ జ్యూస్ దుకాణం పెట్టుకోవచ్చు కదా. వంట పనో వాచ్మెన్ ఉద్యోగమో చేయొచ్చు కదా.
పోనీ కష్టపడతాను, ఆ ఉద్యోగం మీరు ఇప్పించండి బాబు.
అబ్బా ఆశ, ఉద్యోగం అంటూ ఉంటే నీకెందుకు ఇస్తాను? నా హితుడికో స్నేహితుడికో ఇచ్చుకుంటాను గాని.
మరి ఉచిత సలహా ఎందుకు ఇస్తారు బాబు?
సులువైన పని గనక.
సరే, మీకు నమస్కారం, మీరు వెళ్ళండి.
నన్ను వెళ్ళమనడానికి నువ్వెవరు? నేను వెళ్ళను.
అయితే నా పక్కన కూర్చోండి బాబు,
భిక్షగాడివి, నీ పక్కన కూర్చోమంటావా నన్ను?
లేకపోతే గంగలో దూకండి.
నన్ను నన్ను గంగలోకి దూకమంటావా?
వాడితో మీకేమిటండి, మీరు వెళ్ళండి.
ఇదిగో ఆయన చెప్పాడు కాబట్టి వెళ్ళిపోతున్నాను.
ఏమయ్యా, ఇంతకీ నీకేం కావాలి?
ఆకలి బాబు, భోజనం కావాలి.
భోజనం కావాలంటే పాతిక రూపాయలు కావాలి. ఎవరిస్తారు?
మీలాంటి ధర్మప్రభులు ఇయ్యాలి బాబు.
ఇవ్వాలని నాకు ఉందయ్యా. నీ దగ్గర వెయ్యి రూపాయలకి చిల్లరుందా?
నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు బాబు.
దురదృష్టవంతుడివి. వెయ్యికి చిల్లరుంటే పాతిక రూపాయలు ఇచ్చేవాణ్ణి నీకు.
వెయ్యి నోటు ఇవ్వండి బాబు, పక్క బంకులో చిల్లర మారుస్తాను.
వెయ్యుంటే ఇక్కడెందుకుంటానయ్యా, బీచ్లో బిర్యానీ తింటూ ఉంటాను.
సరే, అందాక ఈ మరమరాలు తినండి బాబు.
నన్ను నన్ను మరమరాలు తినమంటావా?
లేకపోతే నీకు మైసూర్ పాక్ నేనెక్కడ తెస్తాను?
తాతయ్య, ఏం కావాలి?
మూడు రోజుల నుంచి అన్నం లేదు బాబు.
అయ్యో, ఇందులో అన్నం ఉంది, తిను తాతయ్య.
ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
కాలేజీకి వెళ్తున్నాను తాతయ్య.
మరి నీ అన్నం నాకిస్తే నువ్వేం తింటావు బాబు?
నేను రాత్రి తింటాను తాతయ్య. నువ్వు తింటే నాకు ఆనందంగా ఉంటుంది.
చిన్నవాడివి, ఇంత ప్రేమ ఎలా పుట్టిందయ్యా నీ మనసులో?
సాటివారికి సాయపడు, తోటివారికి సేవ చేయి అని మా బాబా చెప్తారు తాతయ్య.
నీ భోజనం నాకిచ్చేశావే, నీ పెద్దవాళ్ళు ఏమి అనరా బాబు?
మా అమ్మా నాన్న ఎంతో సంతోషిస్తారు తాతయ్య.
ఏం చదువుతున్నావు?
డిగ్రీ చదువుతున్నాను తాతయ్య.
ఇంజనీరింగో మెడిసినో చదవలేకపోయావా?
పేద కుటుంబం తాతయ్య, పెద్ద చదువులు చదవడానికి డబ్బు లేదు.
నువ్వు పేదవాడివి కాదయ్యా, కొండంత ప్రేమధనాన్ని గుండెల్లో పెట్టుకున్న సంపన్నుడివి.
నిజమే తాతయ్య, మా బాబా ఉండగా నేను పేదవాడిని ఎలా అవుతాను? మా బాబాయే నా పెన్నిది.
నీలాంటి మంచి పిల్లవాడి కోసం నేను ఎదురుచూస్తున్నానయ్యా. నేను పేదవాణ్ణి కాదు, కోటీశ్వరుణ్ణి. నా ధనంతో ఎవరిని ఆదుకోవాలా అని ఆలోచించాను. మీ బాబా దయ వల్ల నువ్వు దొరికావు. నువ్వు చదివినంత వరకు చదివిస్తా, బాగా చదువుకో. బాబాయే ఈ ఏర్పాటు చేశారని భావించు.
Thanks. మా బాబా ఎప్పుడూ మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతారు తాతయ్య.
చూశావా ఆ పిల్లవాడికి నా మీద ఎంత నమ్మకం? నా బోధనలను వాడు అర్థం చేసుకున్నాడు. ప్రేమతో ఇంత అన్నం పెట్టడానికి సిద్ధపడ్డాడు. వాణ్ణి నేను ఎలా ఆదుకున్నానో చూశావా? ఆ కోటీశ్వరుడికి ఆ పిల్లవాణ్ణి ఆదుకోవాలనే బుద్ధి పుట్టించింది ఎవరనుకున్నావు? నేనే.
ఆ!
జయ విజయులు. పదండి, వాళ్ళకిప్పట్లో తెలివిరాదు. లోకా సమస్తా సుఖినో భవంతు.